ఓకేనా? స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసినావు కదా, చూడండి ఇది మనకి కాలర్. ఓకేనా? ఇది
Stand.
Collar stand. మనం ఎలా అతికించాలనేది ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు పెట్టి ఎలా కటింగ్ చేసుకోవాలి. దీనికి మాత్రం ఇటువైపు మనకి క్లాత్ అనేది అవసరం లేదు. అర్థమైందా? బాగా గుర్తుపెట్టుకో. మూడు వైపులనే మనకు కావాలి క్లాత్. మూడు వైపులా half inch half inch half inch చాలు. మీరు పొరపాటున ఇక్కడ క్లాత్ అవసరం లేదని చెప్పేసి ఇక్కడ క్లాత్ అవసరం లేదని కట్ చేశారనుకోండి, ఇంకా అయిపోయినట్టే, కాలర్ వేస్ట్. చూసుకోండి బాగా, ఈ మార్కింగ్ ఎటువైపు అయితే ఉందో
ఫోన్ ఏం మాట్లాడుతున్నారు క్లాస్ చెప్పినప్పుడు? మాట్లాడకూడదు. చిన్న కటింగ్స్ చేశాను, ఆ కటింగ్ చేసి
చూడండి, ఇక్కడ ఏదైతే మనం మార్కింగ్ పెట్టామో అటువైపు మనకి క్లాత్ అనేది అవసరం లేదు.
మొత్తం లవి కూడా మొత్తం.
కాలర్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? చివరికి ఇప్పుడు సేమ్ దీనికైతే నాలుగు వైపులా మనకి క్లాత్ అనేది ఉండాలి కాలర్ స్టాండ్. ఇటువైపు సేమ్ హాఫ్ ఇంచే చాలు, ఎక్కువ అవసరం లేదు. అర్థమైందా? హాఫ్ ఇంచ్ కన్నా ఇంకా కొంచెం తక్కువనున్నా పర్వాలేదు, పావు ఇంచ్ చాలు. డోర్ వేసేయండి, ఉన్నీలేండి, డోర్ ఉన్నీలేండి, ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు. చూడు, ఇది మనకి కాలర్ స్టాండ్.
స్టాండ్.
ఓకేనా? వీటిని మనం ఇప్పుడు రెడీ చేయాలి. మొత్తం ఒకటే మనకి ప్రోడక్ట్ అనేది బయటకు రావాలి. ఓకేనా? ఇప్పుడు మనం కాలర్ తీసుకుందాం. కాలర్కి ఒక చిన్న పీస్ ఇలా. ఓకేనా? ఫస్ట్ కాలర్ స్టాండ్ పక్కన పెట్టండి, కాలర్ తీసుకోండి, దానికి సంబంధించిన పీస్ తీసుకోండి. ఇలా పెట్టి మూడు వైపులా ఇప్పుడు ఇందాక మన కప్పు ఎలా రెడీ చేసామో కుట్టుకొని ఇలాగా సేమ్ ఇది తిరిగేసేయాలి. తిరిగేసి పైన కుట్టేసేయాలి. ఓకేనా? కరెక్ట్గా ఎడ్జెస్ ఉంది కదా, అక్కడ పెట్టండి సూది. మీకు కాలర్ అనేది బాగా నీట్గా వస్తుంది. మిడిల్కి తీసుకురండి. ఓకేనా? ఇలా పెట్టి ఒకే ఒక కుట్టు ఒక్కటే ఇలా సూది పైకి తీసి ఇలా పెట్టాలి, అంతే. మళ్ళీ ఇటువైపు ఉన్న దారము ఇటువైపు వేసేయండి. ఓకేనా? ఎవరు అది? ఓకేనా? ఇప్పుడు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం.
కరెక్ట్గా ఎడ్జ్ అక్కడ పెట్టుకొని ఒక చిన్న దారం పోగు తీసుకోండి. ఒకటే ఒకటి అంతే. ఇంకా యాజ్ it ఈస్గా చుట్టూ హాఫ్ ఇంచి కట్ చేయండి, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయండి. ఈ దారం పోగుల విషయం మర్చిపోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. జస్ట్ మూడు వైపులా కుట్టుకొని తిరిగేసేయండి అంతే. మీరు ఏం చేస్తారంటే ఈ చివర్లు మోట్లు స్ట్రైట్గా రావాలని చెప్పేసి కత్తెరను పెన్ను ఇలా గుచ్చుతారనమాట. గుచ్చినప్పుడు క్లాత్ చిరిగిపోతుంది, అప్పుడు ఏం చేయలేము. అందుకు నేను మీకు ఇటు దారం పెడితే ట్రిక్ ఈజీగా ఉంటుందని చెప్పాను. చూడండి ఇటువైపు ఉందా, ఇటువైపు ఇలా తిప్పాను. ఇప్పుడు ఈ చివర్లు స్ట్రైట్గా రావాలంటే మీరు ఇది ఇలా తీసుకొని ఇలాగ పెడతారు, అది మొత్తం పైకి వచ్చేస్తుంది.
వీడియోలో చూపించు
అప్పుడు ఏం చేస్తారు, ఏం చేయలేరు. సో ఇప్పుడు ఈ దారం పోగు ఉందా, దారం పోగు తీయండి, ఇలా స్ట్రైట్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది స్ట్రైట్గా.
లాగదు.
ఓకేనా? ఇది రావాలంటే ఎలాగా ఒక సింగిల్ పోగు తీసుకుని ఇలా లాగితే బయటకు వచ్చేస్తుంది.
వచ్చేసింది.
అర్థమైందా? సేమ్ ఇది కూడా అంతే. ఇది పడలేదు, మీకోసమే పడలేదేమో. ఇలా చేస్తే చేస్తారు కానీ నిదానంగా చేయండి, గట్టిగా పొడి చేశారనుకోండి బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఏదైతే మన కాలర్ మీద స్టిచ్చింగ్ అనిపిస్తుందో ఇలాగా ఇలాగ వెళ్ళిపోయింది చూడండి, ఆ స్టిచ్చింగ్ మనం వేయాలి.
అవును.
ఒక పావు ఇంచు డిఫరెన్స్. గెస్ట్లు వస్తారు బాలు, తొందరగా కంప్లీట్ చేయి. ఇది ఇటువైపు లేదా ఇటువైపు వచ్చి మాట్లాడు, ఎందుకంటే వాళ్ళు వచ్చినా కనిపించరు. నువ్వు అక్కడే కూర్చుంటే వాళ్ళు కనిపిస్తారు. నాలుగు వైపులా కుట్లేయండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయండి. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఏదైతే మనకు మిడిల్ ఉందో ఒక చిన్న మార్కింగ్ పెట్టుకుంటాం. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇలాగ సమానంగా పెట్టాలి. ఓకేనా? చూడు ఇలాగా ఇక్కడి నుంచి కుట్టుకుని రాకూడదు మనం. ఇది ఇలా పట్టుకొని నిదానంగా ఇలా జరుపుకుంటా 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 వెళ్ళాలి ఇలాగా. ఓకేనా? జరుపుకుంటా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్నగా జరుపుకుంటా జరుపుకుంటా కుట్టుకోవాలి ఇలా. ఓకేనా?
అంతే, మన కాలర్ రెడీ అయిందా? ఇంకా పెండింగ్ ఉందా?
అయింది సార్. అయింది సార్.
ఇంకా పెండింగ్ ఉంది కదా. సో ఇది కనిపించకూడదు మనకి ఇలాగా.
అయింది సార్.
సో ఇంకో పీస్ ఉంది కదా మనకి, పీస్ తీసుకొని ఇలా ఇందాక మనం కాలర్ మూడు వైపులా ఎలా కుట్టుకున్నామో ఇది కూడా అలా చుట్టూ కుట్టు తిరిగేయాలి. ఓకేనా? అంతే. ఇప్పుడు ఇటువైపు తిరిగేస్తే మనకి కాలర్ అనేది రెడీ. ఇప్పుడు మనం ఏదైతే పీస్తో అటాచ్ చేసామో కాలరు ఇది ఉంది కదా, ఇది ఇంత క్లాత్ ఉండకుండా ఒక పావించి ఇక్కడి నుంచి ఇక్కడికి పావించి ఇలాగ యాజ్ టీజ్గా ఎలా ఉందో పావించి పెట్టుకొని చాలు. అర్థమైందా? ఇప్పుడు దీనికి దారం అయిపోయింది.